ఈ రోజు గంగూరు కేంద్రంలో ఆర్ఎస్కే ఏ విధంగా పనిచేస్తుందో చూడడానికి ఇక్కడికి వచ్చాను ఇప్పుడే నేను ఆర్ఎస్కే సెంటర్ ని గా ఎగ్జామిన్ చేశాం ఆ తర్వాత రైస్ మిల్ కెళ్లి రైస్ మిల్ ప్రొసీజర్ కూడా ఎగ్జామిన్ చేశాం ఇప్పటికే డిపార్ట్మెంట్ చాలా వరకు ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నారు ప్రజల్లో కూడా ఒక నమ్మకం వచ్చింది పోయిన సంవత్సరం పన్నెండు లక్షల యాభై ఐదు వేల మెట్రిక్ టన్లు ప్రొక్యూర్ చేస్తే ఈ రోజుకి ఇరవై ఒక్క లక్షల నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు మెట్రిక్ టన్లు లు ప్రొక్యూర్ చేయగలిగారు పర్సెంట్ ఎక్కువగా మూడు లక్షల ఇరవై వేల ఏడు వందల మూడు మంది రైతులు ఇందులో భాగస్వాములు అయ్యారు ఇంత మనపు బకాయిలు పెట్టి ఐదు ఆరు నెలలకు కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు చాలా వరకు వేధింపులు జరిగాయి దాని వల్ల రైతాంగం కూడా బాగా నష్టపోయారు ఈ సంవత్సరం అయితే మీరు ఒకసారి చూస్తే నలభై ఎనిమిది గంటలు పెట్టుకున్నాం నలభై ఎనిమిది గంటల కంటే ముందే ఇచ్చే పరిస్థితికి వచ్చాం నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల డెబ్బై మంది రైతులకి నలభై ఎనిమిది గంటల కంటే ముందే ఇచ్చారు అదే సమయంలో ఇచ్చారు విత్ ఇన్ ది డే ఇచ్చాం వాళ్ళ అకౌంట్ లో వెళ్ళేటుగా రైస్ మిల్లు పోయి చేసిన ఒక గంట రెండు గంటలు అక్కడి నుంచి బయలుదేరి బ్యాంకు పోయే లోపల బ్యాంకు లో డబ్బులు ఉండేటుగా మనం చేయగలిగితే బాగుంటుంది చెప్పాను అది కూడా ఎగ్జామిన్ చేస్తున్నారు